హరిశ్చంద్ర ఎక్స్ఎంపీ గారు చెప్తుంటారు, పూనాలో ఉంటారు, మన మన శాంతాల గారు చెప్తుంటారు పూనాలో మా వాళ్ళు చాలా మంది ఉంటారు అని చెప్తుంటారు.
మూడు నాలుగే సేవలు మూడు నాలుగే సేవలు ఏడు మూడు కాలేదు.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు వచ్చి దరఖాస్తు చేసుకుంటే ఆన్లైన్ లోపల అది ఆటోమేటిక్ గా వాళ్ళకు రిజిస్ట్రేషన్ అయిపోతుండే. కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు. ఆ విధంగా చేయనియరు. ప్రతి దాన్ని కూడా పంచనామా చేస్తారు, ఆర్ఐ ఉంటారు, నోటీసులు ఇస్తారు, పక్కన బందిగా మీకు ఏదైతే రిజిస్ట్రేషన్ ఉందో చేస్తారు తప్ప ఎవరు స్లాట్ ముందు బుక్ చేస్తే వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయ్యే పని ఉండదు. అదే కాకుండా ఇంతకుముందు తహసీల్దార్ గారు చెప్పినట్టుగా ఏంటంటే, ఇంతకుముందు పరిస్థితి ఏంటంటే కోర్టుకు పోమంటారు. ఈ కోర్టుకు పోవాలంటే నీకు తెలుసు, ఏదో మన పీటర్ రాము సార్ ఉన్నందుకు చాలు ఫీజు తీసుకోకుండా నడిపిస్తున్నాడు. వేరే జాగాలో అయితే పట్టి పీరిస్తుంది కోర్టులలో పోతే. ఒక కోర్టు అయినాక ఒక కోర్టుకు పోవాలి కానీ మనకు పాస్బుక్ మాత్రం దొరికే కాదు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే తహసీల్దార్ గారి దగ్గర ఏదైనా ఇబ్బంది ఉంటే పొరపాటు జరిగితే మనం ఆర్టీఓ దగ్గర పోయి దరఖాస్తు చేసుకోవచ్చు. శనివారం శనివారం పేషీలు నడుస్తాయి. ఆర్టీఓ గారి దగ్గర కూడా మనకి ఏదైనా నష్టం జరిగితే మనం కలెక్టర్ దగ్గర చేసుకోవచ్చు. కలెక్టర్ దగ్గర కూడా మన నష్టం అయితే మనం ట్రిబ్యునల్ ఉంటుంది, ల్యాండ్ ట్రిబ్యునల్ స్టేట్ లెవెల్, అక్కడ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని నేను పిలిచి మొన్న పరిగిలా మీటింగ్ పెట్టినా, మన తహసీల్దార్ సాబ్ పనిచేసిన బిల్డింగ్ ఆ ఎమ్మెల్యే కట్టేయలేకపోయింది కానీ కొత్త బిల్డింగ్ నేను శాంక్షన్ చేయించిన. నేను మళ్ళీసారి పిలిచి ఆడ దండేపిస్తాం, ఆడ కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయించిన రెండు కోట్లు పెట్టి. గతంలో కూడా మొత్తం ఉరుస్తుండే, అది అట్లనే ఉరుస్తుండే, అట్లనే పనిచేస్తుండే పాపమైన. కాబట్టి ఇప్పుడు కొత్త బిల్డింగ్ కూడా శాంక్షన్ చేయించిన. అదే విధంగా ధరణి పైన అవగాహన సదస్సు కూడా పెట్టినాం మనం. కాబట్టి మీకు ఎప్పటికప్పుడు ప్రజలు ఏదైతే మనం వెసులుబాటు కల్పిస్తున్నామో చెప్పాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ రోజు గ్రామ గ్రామాన ఆ రోజు తహసీల్ ఆఫీసుల చుట్టుముట్టు, ఆర్టీఓ ఆఫీసుల చుట్టుముట్టు, కలెక్టర్ ఆఫీసుల చుట్టుముట్టు చెప్పులాగేలాగా తిరిగితే కూడా పనులు కాకపోతే ఒక మైనార్టీ సోదరుడు మన వికారాబాద్ కలెక్టరేట్ దగ్గర ఒక ఉరేసుకొని తీసుకొచ్చి చెట్టుకి వేసుకుని ఉరేసుకొని చచ్చిపోతాను వచ్చింది అక్కడికి. అలాంటి పరిస్థితులు గత ప్రభుత్వం లోపల ఉండే, మన ప్రభుత్వం అట్లా కాదు. మన ముంగిట్లకు వచ్చి, మన తాండకొచ్చి, మన గ్రామానికి వచ్చి ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలని మహమ్మదాబాద్ లో ఉన్న తహసీల్ కార్యాలయాన్ని ఈ రోజు తాండకే తీసుకొచ్చి కంప్యూటర్ తో సహా అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ రోజు చేయడం అన్నది చాలా సంతోషదాయకమైన విషయాన్ని తెలియజేస్తూ, గతం లోపల మన విష్ణువర్ధన్ రెడ్డి గారి చిన్నాయన అప్పుడు రెవెన్యూ శాఖ మంత్రిగా ఉండే కమతం రామరెడ్డి గారు అప్పుడు తను రమ్మ తను రెవెన్యూ మినిస్టర్ గా ఉన్నప్పుడే మనకు ఏదైతే అప్పుడు తీసుకొచ్చినటువంటి ఆర్ఓఆర్ చట్టానికి మనము రూల్స్ అనేది ఫ్రేమ్ చేసినాం. ఆ తర్వాత ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి ఇప్పటి వరకు కూడా మన వాళ్ళు పోయే వరకు కూడా రూల్స్ ఫ్రేమ్ చేయలే. వాళ్ళు అర్ధరాత్రి ఏమనుకుంటే అదే రూల్ తప్ప ఇంకో విషయం లేదు. ఇలా ఒక అనాగరికంగా ఒక పూర్తిగా వాళ్ళు అవినీతితో కూరుకుపోయినటువంటి ధరణి చట్టాన్ని వాళ్ళు రద్దు వాళ్ళు తీసుకొస్తే మనం రద్దు చేసి మనం రూల్స్ ఫ్రేమ్ చేసి ఈ రోజు ప్రజల దగ్గర తీసుకొచ్చి వాళ్ళకు బాజాబ్తా రసీదులు ఇచ్చి పనులు చేసే కార్యక్రమాన్ని ఈ రోజు తీసుకొచ్చినాం. అదే విధంగా సాటా బైనామాల విషయంలో కూడా కోర్టు లోపల కేసు నడుస్తుంది. ఆ కోర్టు లోపల కేసు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ప్రజలకు, ఎందుకంటే వెనకటికి పెద్ద మనుషులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పోయిన తర్వాత పిల్లలు కొట్లాడుకోవద్దని ఒక కాగితం రాసి యానో అల్మారనో గూట్లను కాగితం కిందనో పెట్టేసి పెద్ద మనిషి కొంతమంది చెప్తుర్రు, ఓ నేను పోయినా సరే ఈ భూమి ఇట్లా వంచుకోవాలమ్మా అని చెప్పి చెప్పిపోతుర్రు. కాబట్టి అది వంచాలంటే మరి ఇప్పుడు మనిషి లేడు, ఎట్లా చేయాలని ఇబ్బందులు ఉండే. మన ప్రభుత్వం అది కూడా అమలు చేయాలని కొన్ని కోర్టు కేసులు పెండింగ్ ఉన్నప్పటికీ దరఖాస్తులు తీసుకొని ఆ కోర్టు హైకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దాన్ని అమలు చేయాలన్న ఒక తపనతో ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, కాబట్టి మీకు ఇది ఒక సదవకాశం. కొత్త పాస్బుక్లు కావాలన్నా, మీ యొక్క భూములకు సంబంధించిన పరిష్కారాలు కావాలన్నా అసైన్మెంట్ కమిటీ చైర్మన్ గా కూడా ఎమ్మెల్యేనే చేస్తామని చెప్పి మా ఎమ్మెల్యేల మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పారు. తొందరలోనే నేను అసైన్మెంట్ కమిటీ చైర్మన్ గా గతం లోపల ఉన్నటువంటి కొంతమంది తహసీల్దార్లు, ముఖ్యంగా మన ఉమ్మడి గండేరు మండలం లోపల చాలా తప్పులు రాసిరు. సంతకాలు మాత్రం తీసుకోవాలి, మధ్యన జొరియాలి, మేమేమో హడావుడిగా ఉంటాము, వెళ్ళిపోతుంటాము, దాంట్లో గ్యాప్లు ఇస్తుంది. తర్వాత నాకు తెలిసి చెప్తుంది, సార్ నాది పేరు దాంట్లో వాళ్ళు మా ఊర్లో వేరే వాళ్ళు ఇరికిచ్చారు సార్ అని చెప్తుర్రు. ఇవన్నీ కూడా తీపిస్తా నేను, జర సమయం చూసి అన్ని కూడా తీపిచ్చి ఎవరిపైనా అన్యాయంగా గిట్ట ఉంటే అవన్నీ కూడా రద్దు చేపిస్తాయి. ఎందుకంటే అసైన్మెంట్ కమిటీ తీర్మానం లేకుండా కొంతమందికి పాస్బుక్లు గతంలో వచ్చినాయని నా దృష్టికి వచ్చింది. ఉమ్మడి గండేరు మండలం లోపల నారాయణ గాని మన జితేంద్ర రెడ్డి గారిని చెప్పారు. కాబట్టి అవిటి కూడా తప్పకుండా పరిష్కారం చేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఈ యొక్క చట్టాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని మన గ్రామానికి అధికారులు వచ్చారు కాబట్టి మీ యొక్క భూములకు సంబంధించిన పరిష్కారాలన్నీ కూడా చేసుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని కోరుకుంటూ, అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మీరు ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా జతపరచాలి. ఎందుకంటే ఆధార్ కార్డు కనుక లేకుంటే వీళ్ళు అధికారులు కంప్యూటర్ లోపల కనెక్టివిటీ అనేది రాదు. కాబట్టి మీ యొక్క భూమికి సంబంధించినటువంటి పాస్బుక్లు కానీ ఇంకా ఇతర రెవెన్యూ పత్రాలు కానీ ఆధార్ కార్డు కానీ ఖచ్చితంగా పెడితేనే వాళ్ళ యొక్క కంప్యూటర్ లోపల వాళ్ళకి ఈజీగా యాక్సెసిబిలిటీ ఉంటదన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఇంకా ఇదే కాకుండా ఫారెస్ట్ కు సంబంధించినటువంటి భూముల విషయంలో కూడా ఇక్కడ చాలా మంది గిరిజన సోదరులు చాలా మంది ఇక్కడ ఉన్నారు. అయితే దానికి సంబంధించింది కూడా తప్పకుండా అధికారులు ఆల్రెడీ దాన్ని ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు గతంలో కొన్ని పొరపాట్లు జరిగినప్పుడు దానికి సంబంధించి ఆల్రెడీ జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా కొన్ని గ్రామాలలో చేసినాం. ఇంకా మిగిలినవి కూడా కొన్ని ఎక్కడన్నా మిగిలినవి కనుక ఉంటే మన గోప్యనాయక్ ఇచ్చిండు, వాళ్ళ కాట్రావత్ చంద్రనాయక్ వాళ్ళు ఇచ్చిండ్రు. తప్పకుండా దీనికి సంబంధించింది కూడా అధికారులు పరిశీలించి మీకు అందరు కూడా తగు న్యాయం చేస్తాం. ఎక్కడైతే మేము అటవీ భూముల గతంలో ఇచ్చినామో ఈ మధ్య కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొండారెడ్డిపల్లి, తన స్వగ్రామమైనటువంటి కొండారెడ్డిపల్లి ప్రాంతంలో అచ్చంపేటలో మేము ఒక మీటింగ్ చేసినాం. ఆ మీటింగ్ లోపల గిరిజన సోదరులకు హామీ ఇచ్చినాం. ఇక్కడ మన శాంత అరకనాయక్ గారు కూడా చెప్తున్నాను, ఇక్కడ గిరిజనులు చాలా మంది ఉన్నారు, మీరు అందరూ కూడా చెప్పాలి. మనం కరెంటు తో మోటార్లు నడిపిస్తున్నాం. కరెంటు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చింది.